గడ్డం ఆకారం లేదా షేపును బట్టి వ్యక్తిత్వం తెలుసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. మన వ్యక్తిత్వం, ఎదుటి వాళ్ళ మనస్తత్వం చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఒక్కొక్కరి ఆలోచనలు, అభిప్రాయాలు, అలవాట్లు ఒకేలా ఉంటాయి. నిర్ణయాలు తీసుకునే విషయంలో కూడా చాలా వ్యత్యాసం కూడా ఉంటుంది. ఒక్కో సందర్భంలో సరైన నిర్ణయాలు తీసుకుంటే ఒక్కో సందర్భంలో అసంబద్ధమైన నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. అయితే ఇలా స్వభావం ఒక్కొక్కరిది ఒక్కొక్కలా ఉండడం సహజం. ఎవరి స్వభావం ఎలాంటిదో తెలుసుకోవాలని ప్రతి ఒక్కరూ ప్రయత్నిస్తూ ఉంటారు. జాతకాలు, చేతిరేఖలు, పుట్టినరోజుని, రాశులను బట్టి మనస్తత్వాలు కొంతవరకు అంచనా వేస్తుంటారు. వీటన్నిటిని జ్యోతిష్యం తెలిసి ఉండాలి. కానీ జ్యోతిష్యంతో పని లేకుండా కేవలం ఎదుటి వాళ్ళ రూపురేఖలు గమనించి కూడా వాళ్ళ క్యారెక్టర్ని అంచనా వేసే టాలెంట్ ఇప్పుడు బయటపడుతుంది. కొన్ని అధ్యయనాల ద్వారా గడ్డం రూపును బట్టి నేచర్ని తెలుసుకోవచ్చట. ఒక్కొక్కరి గడ్డం ఒక్కో రకంగా ఉంటుంది. కొందరిది చిన్నగా ఉంటే కొందరిది పెద్దగా ఉంటుంది. దీన్ని గడ్డం రూపంలో ఉండే వ్యత్యాసాన్ని బట్టి వాళ్ళ స్వభావం ఎలా తెలుసుకోవచ్చు. గుండ్రటి గడ్డం ఉంటే గుండ్రటి గడ్డం ఉన్నవాళ్ళు సంతోషంగా, పాజిటివ్గా ఉంటారు. వీళ్ళు సహజమైన కళాత్మకులై ఉంటారు. వీళ్ళు మనసుతో ఆలోచిస్తారు. రోజు చాలా హ్యాపీగా గడుపుతారు. ఎందుకంటే వీళ్ళు తమ మనసు చెప్పినట్టు నడుచుకుంటారు. వీళ్ళు జీవితంలో ఆనందం ఆనందాన్ని మాత్రమే చూస్తారు. కొన్ని సందర్భాల్లో కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. పొడుచుకు వచ్చినట్టు ఉండే గడ్డం. పొడుచుకు వచ్చినట్టుగా ఉండే గడ్డం ఉన్నవాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉంటారు. లక్ష్య సాధన కోసం కష్టపడతారు. చాలామంది సక్సెస్ అయిన బిజినెస్ మ్యాన్స్కి ఇలాంటి గడ్డమే ఉంటుంది. వీళ్ళు ప్రజా ఆకర్షణతో పాటు లీడర్షిప్ క్వాలిటీస్ కూడా ఎక్కువ. కష్టపడి పని చేయడానికి ఏమాత్రం సంకోచించరు. లక్ష్యాలను చేరుకోవడానికి ఏవైనా వదులుకోవడానికైనా వెనుకాడరు. ప్రేమ, కుటుంబం, ఫ్యామిలీ రిలేషన్స్ వంటి వాటికి రెండో ప్రాధాన్యత ఇస్తారు. ఇక చతురస్రాకారంలో ఉండే గడ్డం. స్క్వేర్ షేప్లో ఎవరికైతే గడ్డం ఉంటుందో వాళ్ళు క్రూరంగా ఉంటారు. నిజాయితీని వీళ్ళు అంగీకరించరు. వీళ్ళ ఫీలింగ్స్, ఎమోషన్స్ వ్యక్తపరచడంలో ఫెయిల్ అవుతారు. వీళ్ళు చాలా అహంకారంతో ఉంటారు. ఒంటరి రాత్రులు గడపడానికి ఎక్కువగా ఇష్టపడతారు. ఇక వెనక్కిపోయి ఉండే గడ్డం. గడ్డం వెనక్కిపోయినట్టు ఉండే వాళ్ళు చాలా పాపులర్ అవుతారు. అలాగే మంచి గుర్తింపు సంపాదిస్తారు. జీవితంలో కలిసే ప్రతి ఒక్కరిని ఇష్టపడతారు. అలాగే ప్రతి ఒక్కరితో కలిసిపోతారు. వీళ్ళు చాలా ఆకర్షణీయంగా ఉంటారు. అలాగే ఆర్థికంగా సౌకర్యవంతంగా ఉంటారు. ఇక చిన్న గడ్డం. చిన్న గడ్డంతో పుట్టిన వాళ్ళు ఫిలాసఫర్స్గా మారడానికి ఛాన్స్ ఉంది. వీళ్ళు చాలా లోతుగా ఆలోచిస్తారు. అలాగే చాలా తెలివైన వాళ్ళు కూడా. ఇక పొడవాటి గడ్డం. వీళ్ళు హ్యాపీ, లక్కీ స్వభావం కలిగిన వాళ్ళు. చాలా సులభంగా కలిసిపోయే తత్వం, ఫ్యామిలీ, ఫ్రెండ్స్ సంప్రదాయాలకు ఎక్కువ విలువనిస్తారు. వీళ్లకు ఆయుష్ ఎక్కువ. వీళ్ళ స్వభావం కొన్ని సందర్భాలలో ఒత్తిడికి లోనవడానికి కారణమవుతుంది. వీళ్లకు వంట చేయడం అంటే చాలా ఇష్టం. డబుల్ చిన్. సాధారణంగా డబుల్ చిన్ ఉన్నవారు చాలా అరుదుగా కనబడుతుంటారు. ఎక్కువ మందికి ఉండదు. అయితే డబుల్ చిన్ ఉన్నవారి గురించి ఒక వాస్తవం ఏమిటంటే వీరు బెటర్ లైఫ్ను పొందుతారు. వీరు అఫీషియల్గా ఆర్థికంగా స్ట్రాంగ్గా ఉంటారు. మంచి కుటుంబంతో జీవిస్తారు.
క్లేప్ట్ చిన్ అంటే గడ్డం గడ్డం కింద చిన్న చీలిక ఉంటే వీరు చాలా ఇంట్రెస్టింగ్ పర్సనాలిటీ కలిగి ఉంటారు. ఇలా గడ్డం షేప్ ఉన్నారు, సెక్స్ మీద ఎక్కువ కోరికలు కలిగి ఉంటారు, అందరిలో ఆకర్షణీయంగా కనబడడానికి ఇష్టపడతారు. వారి వయసు కూడా బాటిల్ ఆఫ్ వైన్లా ఉంటుంది. సో ఇదండి గడ్డం యొక్క రూపురేఖలను బట్టి మనస్తత్వం. మీ గడ్డం ఎలా ఉందో ఒకసారి చూసుకోండి.